There are about 24 to 25 lakh students who appear for NEET exam, which is a qualifying exam to become a doctor.
తెలుగులో చెప్తే పబ్లిక్కి.
దాదాపు 25 లక్షల విద్యార్థులు నీట్ క్వాలిఫైయింగ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతారు, అపియర్ అవుతారు. From 25 lakh students, almost ఒక 13-14 లక్షల స్టూడెంట్స్ క్వాలిఫై అవుతారు. అంటే ఆ క్వాలిఫై అయితే they can get a seat to become a doctor. But problem ఏంటంటే, you have to understand, I mean, like, this is the responsibility of the press and media. ఈ ప్రాబ్లం రాజమండ్రికి చెందిన ప్రాబ్లం కాదు, ఆంధ్ర తెలంగాణకి చెందిన ప్రాబ్లం కాదు. It is the problem of the whole country. And 80% జనాలు, the whole population of India is in cities, I mean, like tier 2 cities and towns like Rajahmundry and other districts. Urban మెట్రోలా అంత జనాలు లేరు. The whole population is in places like you. మొత్తం ఇండియాలో ఈ వైద్య విద్యలో చేర్చుకునడానికి నీట్ ఎగ్జామ్ రాసేవాళ్ళు ఆల్మోస్ట్ 24-25 లక్ష విద్యార్థులు రాస్తారు. అందులో ఆల్మోస్ట్ 13 లక్షలు, 13 ల్యాక్స్ స్టూడెంట్స్ క్వాలిఫై అయితే, కానీ మొత్తం ఇండియాలో గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ ఇద్దరు కలిసి total number of seats are not more than 1,20,000 కన్నా ఎక్కువ సీట్లు లేవు. దానికి మీ దగ్గర ఏమైనా సొల్యూషన్ ఉందా? This is a question that you have to ask to the government. 1,20,000 కన్నా ఎక్కువ సీట్లు లేవు ఇక్కడ. అంటే వేరే విద్యార్థులు ఆ నీట్ ఎగ్జామ్లో క్వాలిఫై అయిన వాళ్ళు ఎక్కడ వెళ్ళాలి, ఏం చేయాలి? వాళ్ళు డాక్టర్ అవ్వాలంటే వాళ్ళకు అవకాశం లేదు ఇక్కడ కంట్రీలో. కనుక ఒక 20 ఇయర్స్ హిస్టరీ మీరు చూస్తే, వైద్య విద్యలో చేర్చుకునే విద్యార్థులు పాస్ అయినా కూడా సీట్ దొరకకుండే వాళ్ళు విదేశాలకు వెళ్తారు. ఆ విదేశాలు ఏ దేశాలు వెళ్తారు? Most we have done a research which says Ukraine, Russia, China, Philippines, ఈ దేశాలకు వెళ్తారు. వెళ్ళి ఎంబీబీఎస్ చదువుకుంటారు. కానీ పెద్ద ప్రాబ్లం ఏంటంటే, అక్కడ ఎంబీబీఎస్ చదువుకున్నా కూడా ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళకు ఒక క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ రాయాలి వాళ్ళు.